హాయ్ గాయ్స్, మన బైక్ అయితే యాక్సిస్ సిరీస్తో రెడీ అయిపోయింది. మీకు మొన్న షార్ట్ వీడియోలో పెట్టాక నా బైక్ మొత్తం ఇన్స్టలేషన్ చేసిన side L panels, top rack అయితే ఇన్స్టలేషన్ చేశాను. ఫుల్ వీడియో పెట్టాను. లిటిల్ బిట్ కొంచెం వైబ్రేషన్స్ అవుతున్నాయి. ఇది మెకానిక్ దగ్గరికి వెళ్తే ప్రాబ్లం అయితే కొంచెం క్లియర్ అయిపోతుంది. ఎందుకంటే డ్రీ ఫిట్టింగ్ లైట్గా చేస్తే మనం ఫిట్ చేసాము, అందుకని మన ట్రెడ్లు గట్రా ఏమైనా పోయే అవకాశం ఉందని ఇంకా టైట్గా ఫిట్ చేయలేదు. మెకానిక్ అయితే కొంచెం గట్టిగా ఫిట్ చేస్తాడు. ఇక్కడ నుంచి మనం అయితే హైటెక్ సిటీ అయితే ఇప్పుడు వెళ్ళబోతున్నాం. హైటెక్ సిటీ దేనికి అనుకుంటున్నారా? హైటెక్ సిటీ దేనికి వెళ్తున్నామంటే మనం ఈరోజు మన బైక్ అయితే ఫ్యూలెక్స్ ఇన్స్టలేషన్ చేయబోతున్నాం. పవర్ట్రానిక్ సంబంధించిన కంపెనీ ఫ్యూలెక్స్ అనేది బైక్ ఫ్యూయల్ని మ్యాపింగ్ చేసి కొంచెం ఫ్యూయల్ ఎక్కువ పంపించి ట్రాక్ ప్లస్ కొంచెం పవర్ ఇంక్రీజ్ అవ్వడానికి అది సహకరిస్తుంది అన్నమాట. ఇంకా అదైతే మనం ఇన్స్టలేషన్ చేయబోదాం. దాని గురించి ఇప్పుడు హైదరాబాద్లో ఉన్న బైక్ అండ్ బైకర్స్ స్టోర్ దగ్గరికి అయితే వెళ్తున్నాం మనం. నేను ఈ ఫ్యూలెక్స్ ఎందుకు ఇన్స్టలేషన్ చేస్తున్నానంటే, నా మ్యాక్సిమం మనకి ప్యానల్స్ కట్ట మనకి టాప్ ర్యాక్, బాక్స్, లగేజెస్ నా ఎక్కువగా ఉన్నాయన్నమాట. ఇది ఇప్పటికే ఓవర్ వెయిట్ అయిపోయింది. సైడ్ ప్యానల్స్ ఇవన్నీ ఇన్స్టలేషన్ చేసేటప్పుడు చూసారా ఎలా తగులుతున్నారు జనాలకు కూడా. అది మొత్తం బండి బల్కీగా అయిపోయింది అన్నమాట. అబ్బా చాలా ఇబ్బందిగా ఉంది డ్రైవ్ చేయడానికి కూడా. ఎందుకంటే ఈ సైడ్ మనకి గాడ్స్ ఇవన్నీ వేసే లోపలకి చాలా బల్కీ అయిపోయింది, చాలా వెయిట్ కూడా ఉంది. ప్లస్ మన లగేజ్ చేసిన తర్వాత మన పిలియన్ రైడర్ కూర్చున్న తర్వాత కొంచెం ఆ మాత్రం పవర్ ఉండకపోవచ్చేమో అనుకొని ఫ్యూయల్ ఎక్స్ ఇన్స్టలేషన్ చేద్దాం ఫిక్స్ అయ్యాను నేను. కొంచెం దాని మూల కొంచెం పవర్ అనేది కొంచెం ఫ్యూయల్ కూడా కొంచెం మ్యాపింగ్ బట్టి ఫ్యూయల్ తీసుకొని పవర్ అనేది కొంచెం ఎక్కువ ఉంటుంది అనుకుంటున్నాను. అందుకోసం నేను ఇది ఇన్స్టలేషన్ చేద్దాం ఫిక్స్ అయ్యాను. ఫ్రెండ్స్, నేను ఈ వీడియో స్టార్ట్ చేసింది 0 సబ్స్క్రైబర్ నుంచి. ప్లీజ్ నా వీడియోని చూసే ప్రతి ఒక్కరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు న్యూ యూట్యూబ్ ఛానల్ ఇది, కొత్తగా నేను వీడియో స్టార్ట్ చేశాను. మీరు నాకు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తే కొంచెం నాకు మోటివేట్గా ఉంటుంది. ఇంకా నేను ఏమైనా వీడియోలు చేయాలన్నా రివ్యూ ఇవ్వడానికి కూడా నాకు కొంచెం హ్యాపీనెస్గా ఉంటుంది. ఈ వీడియోలు చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే దయచేసి కొంచెం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ ఫ్యూలెక్స్ వీడియో కూడా ఇంతకుముందు తెలుగులో ఎవరైనా రివ్యూ ఇచ్చారో నేనైతే చూడలేదు. కానీ నేను KTMలో అడ్వెంచర్ 390కి ఈ ఫ్యూలెక్స్ ఇన్స్టలేషన్ చేసి దీని పూర్తి రివ్యూ అయితే మీకు నా యూట్యూబ్ ఛానల్లో పెడతాను. దాని పర్ఫార్మెన్స్ ఎలాగుందని చెప్పేసి, అది ఇన్స్టలేషన్ చేసుకోవడం వల్ల ఉపయోగం ఉందా లేదని చెప్పేసి కూడా మీకు దాని గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే నేను ఇవ్వడానికి ట్రై చేస్తూ ఉంటాను.
ఇప్పుడైతే మనం మ్యాక్సిమం జేఎన్టీయూ వరకు వచ్చాము. జేఎన్టీయూ నుంచి హైటెక్ సిటీ మ్యాక్సిమం 5 నుంచి 6 కిలోమీటర్స్ ఉంటుంది. మన ఈ హైటెక్ సిటీకి వెళ్ళే దారిలోనే వీగేర్ కూడా ఉంది. కానీ అక్కడైతే నేను ఏమి ఉందా లేదా అని కూడా వాళ్ళకి కాల్ కూడా చేయలేదు. నేను వీళ్ళకి కూడా బైక్ అండ్ బైకర్స్ కూడా కాల్ చేయలేదు. డైరెక్ట్ వెళ్తున్నాను. ఎందుకు వెళ్తున్నా అంటే అది న్యూ స్టోర్ కదా, ఏమైనా కొంచెం ఆఫర్ ఏమైనా వస్తుందేమో అని చూస్తున్నాను. ఒకసారి వెళ్తాను, వాళ్ళు కొత్త స్టోర్ కాబట్టి ఏమైనా ఆఫర్ ఉందో అడుగుతాను. మనకి ఎక్కడైనా సరే కొంత ప్రైస్ దగ్గర మనకి హ్యాపీనెస్సే కాబట్టి దాన్ని బట్టి నేను చూసి తీసుకోవాలి ఏంటో ప్రైస్ కరెక్ట్ కూడా తీసుకుంటాను నేను. ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే మన హైటెక్ సిటీ ఉన్న బైక్ అండ్ బైకర్స్ దగ్గరికి వచ్చేస్తాం.
ఇక్కడ నుంచి లేదు, మన ఫ్రంట్ నుంచి వెళ్ళి you turn చేసుకొని మళ్ళీ ఇటు రావాలి.
service road road construction అనమాట.
Bike and bikers white colour black colour కనిపిస్తుంది.
ఎదరికి pump దగ్గర ఫ్యూయల్ పంప్ ఉంది. అక్కడ నుంచి మనం యూటర్న్ చేసుకొని వీళ్ళకైతే అడుగుదాము మనకి ఎంత ప్రైస్ చెప్తారు.
Sale up to 20% ఉంది. అంటే మరి మెకానిక్ ఛార్జెస్ ఎలా ఉంటాయో చూడాలి.
ఒక 1000 పెట్టుకున్నాను, 1000 ఉంటుంది అనుకున్నాను. అయితే చూపిస్తుంది 1000 సేల్ చూపిస్తుంది. మళ్ళీ ఎంత ఉంటుందో మనం. ఫ్రెండ్స్, బైక్ అండ్ బైకర్ దగ్గరికి అయితే మనకి ఫ్యూల్ దొరకలేదు. వీగేర్ కాల్ చేసాను, ఇక్కడ ఉంది ఇన్స్టలేషన్ చేస్తాం రమ్మన్నారు. నేను ఇక్కడికి వచ్చి ఇన్స్టలేషన్ అయితే చేయించేసుకుంటున్నాను. ఈజీ వైర్ కటింగ్ అయితే ఏమి ఉండదు, ప్లగ్ అండ్ ప్లేనే. మనోడు ఇంకో ఆ సైలెన్సర్కి ఉన్న మనకి సెన్సార్స్ అయ్యి ఉన్నాయన్నమాట, అవి రిమూవ్ చేసి వాటికి వీటికి ప్లగ్ అండ్ ప్లే చేస్తున్నాడు. మనం ప్రాబ్లం పడాల్సిన అవసరం లేదు. మనం ఇది మనం కూడా చేసుకోవచ్చు, కాకపోతే మన దగ్గర స్క్రూస్ రెంచెస్ కట్ట మన దగ్గర ఉండవు కాబట్టి వీళ్ళ దగ్గర ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేస్తే వీళ్ళ మంచిగా గట్టిగా ఫిట్ చేసి ట్యాక్స్ వేసి మనకి బైక్ అయితే ఇస్తారు. ఇది ఫ్యూలెక్స్ మోడల్. దీని నుంచే మనకు మ్యాపింగ్ గట్రా అన్నీ చేసి ఉంటాయి అన్నమాట. ఫ్యూయల్ అనేది ఎలా చేయాలో మ్యాపింగ్ దాంట్లోనే ఉంటుంది. ఫైనల్గా అయితే మనకి ఇన్స్టలేషన్ అయిపోయింది. దీని గురించి సపరేట్గా ఒక వీడియో చేస్తాను రివ్యూ గురించి. Thank you friends.